Hi friends, welcome to Karthik A to Z vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు నాగుల చవితి కాబట్టి మేమైతే వినాయకుడి దగ్గరికి వచ్చాము. వినాయకుడు వెనకాలే పుట్టు ఉంది కాబట్టి అందులో మేమైతే ఇప్పుడు పాలు పోస్తాము. ఇప్పుడైతే ప్రదక్షిణాలు చేస్తాము బిన్ను నేను. మా బిన్ను అయితే ఎలా ప్రదక్షిణాలు చేస్తాడో చూడండి. ఇప్పుడు దేవుడి చుట్టూ బిన్ను నాడు ఇట్లా పెట్టుకో, ఇట్లా చేసి మొక్కు, చేసి మొక్కురా, ఉరుకు ఉరుకు, నడు నడు.
చూడండి ఫ్రెండ్స్, మా ఆవిడైతే గంట కొట్టింది. మా బిన్నుకు బొట్టు పెడతానంటే దొరకడు, అవి దొరుకుతలేడు చూడండి. గుడి వెనకాల ఉన్న పుట్ట దగ్గరికి అయితే వచ్చేసింది చూడండి. పసుపు కుంకుమ వేస్తుంది ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు వెనకాల అయితే కొత్తగా పుట్ట తయారైంది ఈ సంవత్సరమే. ప్రతి సంవత్సరం వినాయకుడు లోపలే ఉండేది, గుడి లోపలే. ఈ సంవత్సరం అయితే వెనకాల తయారైంది.
పసుపు కుంకుమ వేసిన తర్వాత పువ్వులు వేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బిన్ను పాము పుట్టలో పాము పడగలైతే వేస్తున్నాడు. ఇప్పుడు ఎలా వేస్తాడో చూడు. పడగలంటే గోధుమ పిండితోటి పడగలు చేసినాం ఫ్రెండ్స్.
మా బిన్నుకైతే ఒకనికి వేయ రాలేదు, కింద పడేసిండు. తీసి మళ్ళీ ఇద్దరు కలిసి వేస్తున్నారు చూడండి.
మొక్కు.
మొక్కుమంటే ఎలా చూస్తున్నాడో చూడండి. ఓ
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పాము పుట్టలో పాలు పోస్తున్నాము మా బిన్ను నేను.
పాలు పోయడం అయిపోయింది. ఇక కొబ్బరికాయ కొడుతుంది. ఈ పుట్టకైతే పందిరేసి కవర్ కట్టేశాము చూడండి.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోకండి.